పార్టీ ఫిరాయింపులపై high court కీలక తీర్పిచ్చింది. 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని స్పీకర్కు high court ఆదేశించింది. అనర్హత పిటిషన్లను స్పీకర్ ముందుంచాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది high court. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్పై ఇవాళ high court తీర్పిచ్చింది. ఇప్పటికే పిటిషన్పై ఇరుపక్షాల వాదనలు కూడా పూర్తయ్యాయి. తీర్పును ఇవాళకి రిజర్వ్ చేసిన నేపథ్యంలో high court తీర్పిచ్చింది. తీర్పుపై అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ నేతలు కూడా ఎదురు చూశారు. పార్టీ ఫిరాయింపులపై high court కీలక తీర్పిచ్చింది. 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని స్పీకర్కు high court ఆదేశించింది. అనర్హత పిటిషన్లను స్పీకర్ ముందుంచాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది high court. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు.
కొద్దిసేపటి క్రితం telangana high court చాలా కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. పార్టీ ఫిరాయింపు సంబంధించిన ఎమ్మెల్యేల పైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా స్పీకర్ కార్యాలయం కార్యదర్శి కూడా
ఆదేశాలు కూడా జారీ చేసింది. 4 వారాల గడువు నేపథ్యంలో పూర్తిగా దీనికి సంబంధించి ఏదో ఒక ప్రకటన చేయాలి, లేకపోతే సుమోటోగా మరి ఒకసారి ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగిస్తామని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి చూసి ఇటు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుకు సంబంధించిన దానిపైన ఆ యొక్క పార్టీ ఫిరాయింపు పైన బీఆర్ఎస్ సంబంధించిన కౌశిక్ రెడ్డితో పాటు వివేకానంద గౌడ్ కూడా యొక్క పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ పార్టీలో కూడా వీరు పూర్తిగా జాయిన్ అయ్యారు. కాబట్టి దీనికి సంబంధించిన నేపథ్యంలో వారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రధానంగా హైకోర్టులో కూడా పిటిషన్ కూడా దాఖలు చేసిన పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు బీజేపీ యొక్క ఎమ్మెల్యే ఆ యొక్క మహేశ్వర్ రెడ్డి కూడా దీనికి సంబంధించి పిటిషన్ కూడా దాఖలు చేశారు. ముఖ్యంగా చూస్తే బీఆర్ఎస్ పార్టీ నుంచి దానం నాగేందర్ గెలిచి అలాగే సికింద్రాబాద్ ఎంపీ నుంచి కూడా పోటీ చేశారు. అతని పైన కూడా పార్టీ సంబంధించిన అర్హత వేటు వేయాలని మాత్రం ప్రధానంగా బీజేపీ తరఫు నుంచి కూడా శాసనసభ ఎమ్మెల్యే యొక్క పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో చాలా సుదీర్ఘంగా వాదనలు కూడా కొనసాగాయి. ఎందుకంటే గతంలో కూడా దీనికి సంబంధించి పార్టీ ఫిరాయింపు నేపథ్యంలో సుప్రీంకోర్టు కూడా స్పీకర్ కార్యాలయం కార్యదర్శి కూడా నోటీసులు జారీ చేసింది. ఎందుకంటే సుప్రీంకోర్టులో కొన్ని కేసు గైడ్లైన్స్ కూడా ఆ యొక్క దీనికి సంబంధించి ఒక వాదనలు కూడా వినిపించారు. అయితే మా యొక్క అడ్వకేట్ జనరల్ తరఫున చూస్తే మాత్రం ప్రభుత్వం తరఫున కూడా వాదన వినిపించారు. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించి స్పీకర్కు ఎలాంటి నోటీసులు దీనికి సంబంధించి ఇచ్చే అర్హత దీనికి సంబంధించి కోర్టుకు లేదు కాబట్టి ఇందులో స్పీకర్ నిర్ణయం తర్వాత న్యాయంగా ఇందులో ఏదైనా ఉంటే మాత్రం అప్పుడు కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా కోర్టు చట్టపర సమస్యలపైన దీనికి సంబంధించి కోర్టు ఇన్వాల్వ్మెంట్ ఉండదు కాబట్టి. అయితే మరోవైపు చూస్తే high court లో యొక్క వాదనలు కూడా చాలా సుదీర్ఘంగా కొనసాగాయి. సుదీర్ఘంగా కొనసాగిన నేపథ్యంలో పూర్తిగా దీనిపైన మరో ఒక 4 వారాల గడువు తర్వాత చాలా ఖచ్చితమైన నిర్ణయం కూడా తెలపాలి, లేకపోతే సుమోటోగా కేసుకు సంబంధించి విచారణ కొనసాగిస్తామని కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్గా చూస్తే high court కు సంబంధించి ఈ యొక్క నిర్ణయం పైన బీఆర్ఎస్ సంబంధించిన నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ యొక్క పార్టీ తమ పార్టీలో గెలిచి తిరిగి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఎందుకంటే దీనికి సంబంధించిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో వారు గెలిచారు, ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేశారు. కానీ వీరు ప్రజల తీర్పును ధిక్కరించి మరీ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యే పైన అర్హత వెయ్యాలని చెప్పి కూడా దీనికి సంబంధించి బీఆర్ఎస్ నేతలు పోయిన నెల అది ఒక అంటే 7వ తారీఖు రోజున పూర్తిగా వాదనలు వినిపించారు. వాదనలు వినిపించిన నేపథ్యంలో పోయిన నెల వాదనల నేపథ్యంలో ఈ రోజు కూడా దీనికి సంబంధించి తీర్పు వచ్చింది. కాబట్టి ఈ తీర్పును మాత్రము బీఆర్ఎస్ సంబంధించిన నేతలు మాత్రం స్వాగతిస్తున్నాము. ఒకవేళ వీరు 4 వారాలు గడువేకపోతే తామే స్వయంగా high court కు వెళ్తామని చెప్పి కూడా పూర్తిగా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఈ యొక్క వాదనల పైన చాలా వాదనలు ఒకరిపై ఒకరి దీనికి సంబంధించి పార్టీ ఫిరాయింపు పైన కూడా వాదనలు కొనసాగిన నేపథ్యంలో high court తాజాగా ఈ నిర్ణయం కూడా తీసుకుంది.
పవన్, అంటే 4 వారాల్లోగా చర్యలు తీసుకోమని high court ఆదేశించిన నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇటు స్పీకర్ నుంచి కానీ ఏదైనా స్పందన వ్యక్తమైందా?
అయితే high court కు సంబంధించి ఇప్పుడే ఒక తీర్పును వెలువడించింది కాబట్టి ఈ యొక్క తీర్పు ఏదైతే కాపీస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా స్పీకర్ కార్యాలయం కార్యదర్శికి కూడా high court నుంచి కూడా వెళ్తుంది. దాని తర్వాత అందులో యొక్క గైడ్లైన్స్ సంబంధించి పూర్తిగా న్యాయ నిపుణులతో కూడా సలహా తీసుకుంటారు. దాని తర్వాత దీనికి సంబంధించి స్పీకర్ 4 వారాల తర్వాత అంటే 4 వారాల్లోగా ఈ యొక్క నిర్ణయాన్ని కూడా ప్రకటించాలి. ఒకవేళ 4 వారాల తర్వాత కూడా నిర్ణయం ప్రకటించకపోతే high court ఏ స్వయంగా సుమోటోగా మరోసారి కేసును కూడా స్వీకరించి మరోసారి దీనిపైన వాదన కూడా కొనసాగిస్తామని కూడా చెప్పింది. దీనిపైన విచారణ కొనసాగిస్తామన్నారు. కాబట్టి 4 వారాల్లో స్పీకర్ తన ఖచ్చితమైన నిర్ణయం కంపల్సరీగా తెలపాల్సిన అవసరం కూడా చాలా ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా దీనిపైన high court లో వాదనలు కొనసాగాయి. ఎందుకంటే పార్టీ ఫిరాయింపు సంబంధించిన నేపథ్యంలోనే అర్హత పిటిషన్ వేయాలి, వీరికి సంబంధించిన ఎమ్మెల్యే ఏదైతే సభ్యత్వం ఉందో పూర్తిగా దాన్ని రద్దు చేయాలని దానిపైన కూడా పార్టీలో చాలా యొక్క దీనిపైన వాదనలు కొనసాగిన నేపథ్యంలో మొదట అనర్హత పిటిషన్ వేసిన తర్వాత దీనికి సంబంధించి ఒకవేళ న్యాయ నిపుణులతో సలహా తీసుకొని మళ్ళీ స్పీకర్ ఎలా ముందుకు వెళ్తారని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఈ యొక్క high court ఇలాంటి తీర్పు ఇస్తుందనే సంబంధించి దానిపైన తమకు ఉంది అని చెప్పి కూడా తమకు నమ్మకం ఉందని చెప్పి కూడా బీఆర్ఎస్ సంబంధించిన నేతలు కూడా చెప్తున్నారు. మరోవైపు దీనిపైన కాంగ్రెస్ నేతలు వారి అభిప్రాయం ఎలా ఉంటుంది, అయితే స్పీకర్ సంబంధించిన అభిప్రాయం ఎలా ఉంటుంది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్గా చూస్తే ఈ యొక్క high court నిర్ణయం పైన మాత్రము స్పీకర్ ఎలాంటి నిర్ణయం ఉంటుందో వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ 4 వారాల తర్వాత కూడా ఎలాంటి నిర్ణయం ప్రకటించకపోతే మాత్రము high court లో మరోసారి యొక్క వాదనలు కూడా కొనసాగుతాయి. అప్పుడు ఈ యొక్క వాదనలు ఏ విధంగా కొనసాగుతాయి, దీనికి సంబంధించి పూర్తిగా వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. తాజాగా high court నిర్ణయం పైన మాత్రము బీఆర్ఎస్ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంటే పవన్, మీరు తీసుకోకుంటే కనుక మేమే సుమోటోగా తీసుకుంటాము అనడంలో అసలు అర్థం ఏంటంటారు?
అంటే సుమోటోగా అంటే దీనికి సంబంధించి చూస్తే high court ఉత్తర్వులను స్పీకర్ మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే తిరిగి ఒక 4 వారాల తర్వాత తామే స్వయంగా ఈ కేసును విచారణ కొనసాగిస్తాము. ఎందుకంటే ఇప్పటికే పిటిషన్ దాఖలు చేసిన కౌశిక్ రెడ్డి కావచ్చు, వివేకానంద కావచ్చు, వారి యొక్క పిటిషన్లు తామే స్వయంగా సుమోటోగా స్వీకరించి మరోసారి ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్కి నోటీసులు ఇస్తారు. దీనిపైన కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి కూడా నోటీసులు ఇస్తారు. అప్పుడు కౌంటర్లో ఎలాంటి అంశాలు అంటే ఒకవేళ నిర్ణయం తీసుకోకపోతే ఎలాంటి అంశాలపైన ఎందుకు నిర్ణయం తీసుకోలేదు అనేది మాత్రం కౌంటర్లో చాలా స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు దానిపైన కూడా వాదనలు కొనసాగుతాయి. దాని తర్వాత ఇందులో అప్పుడు high court కూడా జోక్యం చేసుకుంటుంది. అప్పుడు స్పీకర్కు నేరుగా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంటుందా లేదా అనేది మాత్రం అప్పుడు వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్ మాత్రము స్పీకర్ కార్యాలయం కార్యదర్శికి మాత్రము నోటీసులు జారీ చేసిన పరిస్థితి కూడా గమనిస్తున్నాము. అయితే 4 వారాల తర్వాత ఈ కేసుకు సంబంధించి కొంత క్లారిటీ వచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎస్ పవన్, ఇలాంటి సంఘటన మణిపూర్ విషయంలో కూడా మనం చూసాము. నిర్దిష్ట గడువు లోపల స్పీకర్ స్పందించని పక్షంలో high court స్పీకర్కు నోటీసులు అందించిన సందర్భం. అయితే ఫిర్యాదు అందిన 3 నెలల్లో కనుక స్పందించకపోతే high court కు వెళ్లే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెళ్లారు. బట్ ఇప్పుడు దాదాపు 3 నెలలు కాదు, ఇప్పుడు 5 నెలలు దాటింది. ఈ పక్షంలో ఇప్పుడు high court నుంచి ఎటువంటి అంటే 4 వారాల్లో కనుక ఒకవేళ సరైన తీర్పు ఇవ్వకపోతే కనుక high court ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది? సేమ్ మణిపూర్ ఘటన ఇక్కడ కూడా చోటు చేసుకోవచ్చా?
అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్పీకర్కి బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ నేతలు ఆ యొక్క అనర్హత వేయాలని చెప్పి కూడా పిటిషన్ కూడా ఇచ్చారు. పిటిషన్ ఇచ్చిన 3 నెలల తర్వాత కూడా ఎలాంటి నిర్ణయం తీసుకొని నేపథ్యంలోనే బీఆర్ఎస్ సంబంధించి మణిపూర్ యొక్క గైడ్లైన్స్ తీసుకొని వారు హైకోర్టుకు వెళ్ళారు. ఎందుకంటే ఇందులో తాము స్పీకర్కి ఫిర్యాదు చేసినా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, కావాలంటే 4 వారాల సమయం గడువిచ్చిన దాని తర్వాత ఒక నిర్ణయం తెలపాలని చెప్పి కూడా బీఆర్ఎస్ సంబంధించిన వారు యొక్క వాదనలు కూడా వినిపించారు. ఒక వాదనలు వినిపించిన high court వారి యొక్క వాదనలను ఏకీభవించి మరి ఈ యొక్క స్పీకర్ కార్యాలయం కార్యదర్శికి ఒక నోటీసులు కూడా జారీ చేశారు. ఒక 4 వారాల తర్వాత కూడా తాము ఎలాంటి నిర్ణయం ప్రకటించకపోతే మాత్రము high court స్వయంగా సుమోటోగా తీసుకుంటామని చెప్పి కూడా ప్రకటించింది. సేమ్ మణిపూర్ సంబంధించిన యొక్క దాని యొక్క స్టైల్లోనే యొక్క high court కూడా వెళ్ళినట్టు కూడా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క వాదనలో కూడా మణిపూర్ సంబంధించిన దాని యొక్క ఉదాహరణగా తీసుకొని కూడా హైకోర్టులో కూడా వాదనలు వినిపించారు బీఆర్ఎస్ సంబంధించిన దానిపైన. అయితే ఈ నేపథ్యంలో అంటే బీఆర్ఎస్ సంబంధించిన దాని యొక్క ఆధారంగానే high court కూడా వారి యొక్క గ్రౌండ్స్ను కూడా తీసుకొని ఈ యొక్క నోటీసులు కూడా జారీ చేసిందని కూడా మనము ఖచ్చితంగా అనుకోవచ్చు. మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించి కూడా ఎలాంటి గైడ్లైన్స్ ప్రకారం ఈ యొక్క కార్యాలయంకి ఇచ్చారు నోటీసులు అనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది.
Right Pavan, thank you. Party ఫిరాయింపులపై high court కీలక తీర్పిచ్చింది. 4 వారాల్లో చర్యలు తీసుకోవాలని స్పీకర్కు high court ఆదేశించింది. అనర్హత పిటిషన్లను స్పీకర్ ముందుంచాలని అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది high court. మా కరెస్పాండెంట్ సవిన్ ఇంకా మరింత సమాచారం అందిస్తారు. సవిన్, మార్నింగ్ మనం మాట్లాడుకున్నట్టుగా నిజంగా ఒకవేళ బీఆర్ఎస్కు కనుక అనుకూలంగా తీర్పు వస్తే ఏంటి అని, సో ఇప్పుడు ఈ సందర్భం వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ ఈ తీర్పు పైన ఏమంటోంది?
బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడాలి, ఉప ఎన్నికలు రావాలని బీఆర్ఎస్ పార్టీ కోరుకుంటోంది. అందులో భాగంగానే ఈరోజు high court తీర్పు వెలువరించింది. ముఖ్యంగా స్పీకర్ కార్యాలయ కార్యదర్శిని ఆదేశిస్తూ 4 వారాల్లోపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలంటూ high court తీర్పు ఇచ్చింది. పూర్తిగా స్పీకర్ కోర్టులో బంతి high court వేసిందని చెప్పుకోవచ్చు. అయితే స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. గతంలో మొదట పార్టీ మారిన ముగ్గురు ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ ఈ ముగ్గురిపై అనర్హత వేటు వేయాలని స్పీకర్ కు బీఆర్ఎస్ పార్టీ ఫిర్యాదు చేసింది. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడంతో ఆ తర్వాత హైకోర్టును బీఆర్ఎస్ పార్టీ ఆశ్రయించింది. అందులో భాగంగానే ఈ రోజు high court తీర్పు ఇచ్చింది. అయితే స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు? గతంలో స్పీకర్ ను డైరెక్ట్ గా కోర్టులు ఎట్లాంటి స్పీకర్ కి ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వలేవు కాబట్టి స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి 4 వారాల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలంటూ high court తీర్పు ఇచ్చిన పక్షంలో ఇప్పుడు స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారంటే ప్రధాన అంశంగా మారింది. స్పీకర్ కు స్వతంత్ర ప్రతిపత్తి వ్యవస్థ ఉంటుంది, కానీ అధికార పార్టీకి చెందిన సభ్యుడే స్పీకర్ అయి ఉంటారు కాబట్టి స్పీకర్ ఈ ఎమ్మెల్యేల విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారనేది ప్రధాన అంశంగా మారింది. ఒకవేళ హైకోర్టులో ఇక్కడ స్పీకర్ దగ్గర మాకు న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామంటూ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేసింది. 4 వారాల్లోపు స్పీకర్ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి బీఆర్ఎస్ పార్టీ యాక్షన్ ప్లాన్ పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఉంటుందనేది ఇక్కడ ప్రధాన అంశంగా మనకు స్పష్టమవుతుంది. ఇప్పటికే దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపై ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు కాబట్టి దానం నాగేందర్ పై ఖచ్చితంగా వేటు వేయాల్సిందేనని బీఆర్ఎస్ పార్టీ పట్టుబడుతోంది. అంతకుముందు శ్రీహరి మొదటిసారిగా పార్టీ మారారు. ఆ తర్వాత చల్లా వెంకట్రావు, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారారు. ఈ ముగ్గురుపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ తర్వాత కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ ఇంప్లీడ్ అయ్యారు. దీంతో ఈ కేసు ఈ రోజు తుది తీర్పు వచ్చింది. 4 వారాల్లోపు అంటే నెల రోజుల్లోపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సింది మాత్రం స్పీకర్, అంటే కోర్టు ఆదేశించిన స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి కాబట్టి స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారింది. గతంలో మణిపూర్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే విషయంలో అక్కడ పార్టీ మారిన కాంగ్రెస్ ఎమ్మెల్యేపై స్పీకర్ చర్యలు తీసుకోకపోతే అక్కడ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టు నిర్దిష్ట గడువులోగా ఆ ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలంటూ, అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్ కు ఆదేశాలు జారీ చేయడంతో అక్కడ మణిపూర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేపై అనర్హత వేటు స్పీకర్ వేశారు. ఇప్పుడు high court స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి ఆదేశించింది. ఒకవేళ స్పీకర్ చర్యలు తీసుకోకపోతే మరోసారి సుమోటోగా మేమే కేసును స్వీకరించి విచారిస్తామని చెప్పడంతో ఇప్పుడు ఈ తీర్పు ఏ విధంగా ఉంటుంది అంటే స్పీకరే నిర్ణయం తీసుకోవాలి కాబట్టి స్పీకర్ నిర్ణయం పైన ఇక్కడ ప్రధాన అంశంగా ఇక్కడ చెప్పుకోవచ్చు. స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు, స్పీకర్ తీసుకున్న నిర్ణయాలను బట్టి బీఆర్ఎస్ పార్టీ యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది. ఇప్పటికే మొదట పార్టీ మారిన ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటుగా తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్టీ మారిన 7 ఎమ్మెల్యేలు, మొత్తం 10 మంది పైన కూడా చర్యలు తీసుకోవాలి, అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ వస్తోంది. అందులో భాగంగానే high court లో పిటిషన్ దాఖలు చేశారు. స్పీకర్ కు కలిసి బీఆర్ఎస్ పార్టీ అనర్హత పిటిషన్ ఇచ్చింది. స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదని బీఆర్ఎస్ పార్టీ అంటోంది. అందులో భాగంగానే 4 వారాల తర్వాత high court సుమోటోగా కేసు స్వీకరించిన తర్వాత స్పీకర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకున్న పక్షంలో బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం మాత్రం మనకు కనపడుతోంది. ఇంతకు ముందే ఢిల్లీ వెళ్లి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేతలంతా కలిసి ఢిల్లీలో రాజ్యాంగ నిపుణులతో పాటు సుప్రీంకోర్టు న్యాయవాదులతో కూడా సంప్రదింపులు జరిపారు. ఒకవేళ high court లో అదేవిధంగా స్పీకర్ దగ్గర తమకు న్యాయం జరగకపోతే సుప్రీంకోర్టును ఏ విధంగా ఆశ్రయించాలి, ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న దానిపైన బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తుంది.
Right Sabeen, right Sabeen, thank you.